హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ అమావాస్య రాబోతోంది. ఈ మహాలయ అమావాస్య రోజున ఎవరైతే కలబందతో ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటే మహాలయ అమావాస్య అనేది కటిక దరిద్రుణ్ణి కూడా కుబేరునిగా మార్చేది. ఈ యొక్క పితృపక్షంలో వచ్చిన మహాలయ అమావాస్య అంటే పితృదేవతలకు ఎంతో ఇష్టమైనటువంటిది. మహాలయ అమావాస్య రోజు అంటే సకల దేవతలకు కూడా చాలా ఇష్టమైనది. ఈ మహాలయ అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలనేవి ఖచ్చితంగా కటిక దరిద్రుణ్ణి కూడా అపార కుబేరునిగా మార్చేస్తాయి. చేతిలో చిల్లి గవ్వ లేని వారిని కూడా కోటీశ్వరులుగా ఎదిగేటట్టు చేస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. మహాలయ అమావాస్య అనేటువంటిది సకల దేవతలకు ఇష్టమైనటువంటిది. మహాలయ అమావాస్య రోజు చేసే ప్రతి చిన్న పరిహారం కూడా విపరీతమైన గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా వద్దన్నా కూడా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా మనం పడే సమస్యలు, బాధలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా విముక్తి అనేది లభిస్తుంది. మహాలయ అమావాస్య అనేది పితృపక్షంలో వస్తుంది. ఈ పితృపక్షంలో వచ్చేటటువంటి అమావాస్య అనేది పితృదేవతలకు చాలా ఇష్టం. పితృదేవతలకు ఏ విధంగా కొలిచినా సరే ఈ మహాలయ అమావాస్య రోజున కొలిస్తే మీ ఇంట్లో వంశాభివృద్ధి జరుగుతుంది. మీ వంశంలో ఉండేటటువంటి దోషాలు తొలగిపోతాయి. పితృదోషాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మన ఇంట్లో సుఖశాంతులన్నవి నెలకొంటాయి. ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. అంతేకాదు ఆర్థికంగా అంటే అప్పులు ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. అప్పుల సమస్యల్లో ఎక్కువగా బాధపడుతూ ఉన్నవారు ఆర్థికంగా వారి పడే బాధ నుంచి కూడా విముక్తి అన్నది కలిగింపజేస్తుంది. అంతేకాకుండా మీ పిల్లలు చెప్పిన మాట మీ ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి, ఇంట్లో ఉండేటటువంటి పితృదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలతో తులతూగుతారు. అంటే ఖచ్చితంగా అమావాస్య రోజున కలబందుతో ఇలా చెయ్యండి. ప్రతి మనిషి జీవితంలో అప్పుల సమస్యలు అలాగే ధనపరమైన సమస్యలు ఉంటాయి. మనకు ఏదైనా కష్టం వచ్చింది అంటే ఎటు తిప్పి చూసినా కూడా అది డబ్బే కారణం అవుతూ ఉంటుంది. ఆ డబ్బు మన చేతిలో ఉండకపోతే ఈ సమాజంలో మనకు గౌరవం కూడా ఉండదు. అంతేకాదు సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు అన్నవి కూడా ఉండవు. మనకు చాలా సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అంతేకాదు మన జీవితం అంతా కూడా ఎంత కష్టపడి పని చేసినా, ఎంత కష్టపడే మనస్తత్వం అయినా కూడా అలాంటి వారికి కూడా లక్ష్మీదేవి కటాక్షం లేక, చేతిలో డబ్బు అనేది లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఈ విధంగా మీరు ఈ అమావాస్య రోజున కలబందతో ఇలా చేశారు అంటే గనక ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ఐశ్వర్యం మీకు వస్తుంది. మన ఇంట్లోకి ధనం రావట్లేదు అంటే ఖచ్చితంగా ధనపరమైనటువంటి సమస్యలకి కారణం దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం. ఆ దుష్టశక్తి యొక్క ప్రభావం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. దుష్టశక్తి యొక్క చెడు ప్రభావాన్ని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజు ఈ విధంగా కలబందతో చేయండి. కలబందతో ఇలా చేయటం వల్ల ఎందుకు మంచి ఫలితాలు కలుగుతాయి అంటే శాస్త్రపరంగా, పరిహార శాస్త్రపరంగా కూడా కలబంద మొక్కకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. కలబంద మొక్క అనేది మన జీవితాల్లో నుండి ఆర్థిక ఇబ్బందులను తొలగించేస్తుంది. అంతేకాదు, కలబంద మొక్క అనేది మనకు తగిలినటువంటి నరదృష్టిని తొలగిస్తుంది. మనకు తెలియకుండానే మనకు ఆవాహించిన దుష్టశక్తుల ప్రభావం నుంచి కూడా కాపాడుతుంది. దుష్టశక్తుల ప్రభావం ఎప్పుడైతే మన నుండి బయటకు వెళ్ళిపోతుందో అప్పుడే మన జీవితంలో ఎదుగుదల అనేది ప్రారంభం అవుతుంది. అలా మన జీవితంలో ఎదుగుదల ప్రారంభం కావాలి అన్నా, మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోవాలి అన్నా, ధనపరమైన సమస్యలకి ఫుల్ స్టాప్ పెట్టాలి అన్నా ఖచ్చితంగా మహాలయ అమావాస్య రోజున కలబందతో ఇలా చేసి తీరాల్సిందే. కలబంద మొక్క పరిహారం శాస్త్రంలో గొప్ప ప్రాధాన్యత ఉంటుంది. కలబంద మొక్క అనేది ఘోర నరదృష్టిని సైతం తరిమి కొట్టేస్తుంది. అయితే కలబంద మొక్కతో ఈ పరిహారం చేసే ముందు అమావాస్య రోజున ముందుగా పితృదేవతలను పూజించాలి. తప్పకుండా నదీ స్నానాలు ఆచరించాలి. కుదిరితే నదీ స్నానాలు చేయండి, లేదా ఇంట్లోనే స్నానాలు చేసుకోండి. వీలైనంత మటుకు దాన ధర్మాలు చెయ్యండి. ఇలా అమావాస్య రోజున ఒక్క రూపాయి అయినా కూడా దానం చేసినా సరే కోట్ల రూపాయల దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, కోటీశ్వరులుగా ఎదగటానికి అవకాశం కూడా ఉంటుంది. తప్పకుండా కలబందతో ఈ పరిహారం చెయ్యండి. దాన ధర్మాలు చెయ్యండి, పితృకార్యాలు చెయ్యండి, పితృతర్పణాలు, నదీ స్నానాలు చేసి పితృదేవతలను తలుచుకోండి. ఎవరైనా ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వండి. అలాగే నల్ల నువ్వులను నదిలో వదిలివేయండి. కొబ్బరికాయను ఇంటికి దిష్టి తీయండి. నిమ్మకాయను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. జీడి గింజలను మీ వాహనాలకు కట్టండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలని చేస్తే మీకు చెడు శక్తి ఆవహించి ఉన్న, చెడుగాలి ఆవహించి ఉన్న వాటి నుంచి బయట పడవేయటానికి, తొలగింపజేయటానికి చాలా ఉపయోగపడతాయి. ఈ దుష్టశక్తుల నుండి బయటపడటానికి అవకాశం కూడా ఉంటుంది. అదేంటి అంటే మహాలయ అమావాస్య రోజున నలుపు రంగు దుస్తులను ధరించవద్దు. అలాగే గోర్లను కట్ చేయకండి. ఇంట్లోకి నూనెను తెచ్చుకోకూడదు. అలాగే ఇనుముకు సంబంధించిన వస్తువులు ఇంట్లోకి తీసుకురాకూడదు. పదునైనటువంటి చాకు లాంటివి ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ వస్తువులను తెచ్చుకున్న అలానే మనం చెప్పిన ఇక్కడ ఈ నియమాలను పాటించకపోయినా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. దాని ద్వారా చేతిలో చిల్లి గవ్వ ఉండదు. కుబేరుడైనా సరే దరిద్ర స్థాయికి దిగజారిపోవాల్సిందే. ముఖ్యంగా ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం గనుక ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా సాయంకాల సమయాన మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎడమవైపు దీపాన్ని వెలిగించాలి. అలాగే ప్రధాన ద్వారానికి ఎదురుగుండా చెప్పులను విడవకూడదు. చీపురిని ద్వారానికి ఎదురుగా పెట్టకూడదు. ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచాలి. సింహద్వారాన్ని డస్ట్ లేకుండా తుడవాలి. అంతేకాకుండా ప్రధాన ద్వారం వద్ద మంచి సువాసన వెదజల్లేటటువంటి అత్తరుని చల్లాలి లేదా సాంబ్రాణి ధూపాన్ని వెయ్యాలి. సాంబ్రాణి ధూపంలో పచ్చకర్పూరం కలిపి సాయంత్రం సమయంలో ధూపం వెయ్యటం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇలా సాయంత్ర సమయంలో ఈ నియమాలు పాటించడం వల్ల అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ముఖ్యంగా ఉత్తర దిక్కు తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. ఈశాన్య దిక్కున ధూపాన్ని వేసి అక్కడ ఒక దీపం వెలిగించాలి. చిన్నగా పసుపుతో గౌరీని చెయ్యాలి. అంటే పసుపు ముద్దను చేసి ఈశాన్య దిక్కున పెట్టాలి. అలా పెట్టడం వలన మన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి విపరీతంగా ధనం కలిసి వస్తుంది. ఇంకా అదేవిధంగా మహాశక్తివంతమైన మహాలయ అమావాస్య రోజున కలబందతో ఏం చేయాలో తెలుసుకుందాం. కలబంద అనేది ముగ్గురు దేవతల కలయిక. కలబందలో మూడు గ్రహాలు కూడా కొలువై ఉంటారు. అందుకే కలబంద అంటే ఇంత ప్రాధాన్యత ఉంటుంది మన హిందూ శాస్త్రంలో. అంటే కటిక దరిద్రాన్ని కూడా పోగొట్టే అంత శక్తి ఈ కలబందుకుంది. కటిక దరిద్రాన్ని కూడా పోగొట్టి అపర కుబేరులుగా మారుస్తుంది. నెగిటివిటీని మొత్తం లాగేసి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది ఈ కలబంద. అంతేకాకుండా ఎలాంటి నరదృష్టి అయినా, ఎలాంటి చెడు శక్తులు అయినా దూరమవుతాయి. మన జీవితంలో ఖచ్చితంగా అదృష్టం అన్నది మనకి కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా ఉండేటటువంటి ఇబ్బందులన్నీ, బాధలన్నీ కూడా తొలగిపోతాయి.
ఆర్థిక కష్టాలన్నవి కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు ఊహించినంత ధనాన్ని మీరైతే చూడగలుగుతారు. కలబంద అనేది ఎటువంటి నీరు మట్టి లేకపోయినా గాలితోనే ఆరు నెలలు జీవించి ఉండగలదు. కలబంద మొక్కలో ఎన్నో రకాల ఔషధమైన గుణాలు కూడా ఉన్నాయి. ఇక కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అంటే అమావాస్య రోజున వేర్లతో సహా కలబంద మొక్కను ఇంట్లోకి తీసుకొని రావాలి. వేర్లకు ఉన్న మట్టిని శుభ్రంగా కడిగేసి ఎర్రటి దారంతో కట్టాలి. ఇక కలబంద మొక్కకి పసుపు కుంకుమలన్నవి పెట్టాలి. అలా పెట్టాక మీ ప్రధాన ద్వారం వద్ద కుడివైపున ఈ కలబంద మొక్కని కట్టాలి. మీరు ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి, చెడు గాలులు, నరదృష్టి, నరఘోష మొత్తం పోయి మీ ఇంటికి అదృష్టం అన్నది పడుతుంది. ఎప్పుడైతే మన ఇంట్లో ఉన్న చెడు శక్తులు, దుష్ట శక్తులు ఇవన్నీ తొలగిపోతాయో, జనాల ఏడుపులు, నరఘోష ఇలాంటివన్నీ ఎప్పుడు తొలగిపోతాయో అప్పుడు మనకు అమ్మవారి అనుగ్రహం వలన కోరినంత ధనం మన ఇంటికి వచ్చి చేరుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మనకున్న సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కటిక పేదవాళ్ళు కూడా కుబేరులుగా మారుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ కలబంద పరిహారం అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.